కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం వచ్చే నెలలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఇప్పటికే అన్ని శాఖలపై పలుమార్లు సమీక్ష చేపట్టిన సిద్ధరామయ్య సర్కార్ బడ్జెట్ పై కసరత్తు చేస్తోంది. కర్ణాటకలో బడ్జెట్ సమావేశాలు మార్చి 3 నుంచి ప్రారంభం కానున్నాయి. మార్చి 7న సభలో 2025-26 ఏడాది బడ్జెట్ ప్రవేశపెట్టనుంది సిద్ధరామయ్య ప్రభుత్వం.
కర్ణాటకలో 2025-26 ఏడాది బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధరామయ్య ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. బెలగావిలో శీతాకాల సమావేశాలు ముగిసిన వెనువెంటనే బడ్జెట్పై కసరత్తు ప్రారంభించిన సీఎం సిద్ధరామయ్య 2 నెలల సమయంలో అన్ని శాఖలపై కనీసం 2-3 సార్లు సమీక్ష చేపట్టారు. అన్ని శాఖలతో పాటు రైతు, అల్పసంఖ్యాక, వెనుకబడిన ఇతర సామాజిక వర్గాల నేతలతో చర్చించిన ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చివరి విడతగా రైతు సంఘాల ప్రతినిధులతో సమీక్ష జరిపారు. ఇక ఆయా శాఖల వారీగా నిధుల వినియోగం వచ్చే ఆర్థిక సంవత్సరంలో అవసరాల కోసం కేటాయింపులను తయారు చేశారు. కర్ణాటకలో బడ్జెట్ సమావేశాలు మార్చి 3 నుంచి ప్రారంభమవుతాయని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పష్టం చేశారు. బడ్జెట్ సమావేశాల్లో తొలి రోజున యథావిధిగా రాష్ట్ర ఆర్థిక ప్రగతిపై గవర్నర్ ప్రసంగం, ఆ ప్రసంగంపై 3 రోజుల పాటు చర్చలు ఉంటాయని సిద్ధరామయ్య తెలిపారు. 2025-26 ఏడాది బడ్జెట్ను మార్చి 7న సభలో ప్రవేశపెడతామని సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు. ఈ బడ్జెట్పై చర్చల అనంతరం తానిచ్చే వివరణ, సమావేశాల ముగింపు వివరాలను విధానసభ వ్యవహారాల సలహా సమితి నిర్ణయిస్తుందని సిద్ధరామయ్య తెలిపారు. ఈ నెల 21న నిర్ణయించే మంత్రివర్గ సమావేశంలో ఈ సమావేశాలకు సంబంధించి మరింత స్పష్టమైన సమాచారం వెల్లడించే వీలుంటుందని సీఎం సిద్ధరామయ్య తెలిపారు. కర్ణాటకలో గత 15 బడ్జెట్లలో 2024-25 ఏడాది మినహా ఎప్పుడూ కూడా సీఎం సిద్ధరామయ్య లోటు బడ్జెట్ను అంచనా వేయలేదు. గత ఏడాది ప్రవేశపెట్టిన 3.71 లక్షల కోట్ల బడ్జెట్లో 27,354 కోట్ల రెవెన్యూ లోటు, 82,981 కోట్ల ద్రవ్యలోటును చూపారు. మొత్తంగా 6,65,095 కోట్ల రుణాలను జీఎల్డీపీలో 23.68%గా అంచనా వేశారు. అంతకుముందు బసవరాజు బొమ్మై 2023-24 ఏడాదిలో 3.12 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించి అందులో 25,000 కోట్ల మిగులు చూపారు. కరోనా తర్వాత ఆర్థిక పరిస్థితులను బసవరాజు బొమ్మై రెవెన్యూ ద్రవ్యలోటును అదుపు చేయడం విశేషం. అయితే ఆ తర్వాత వచ్చిన సిద్ధరామయ్య ప్రభుత్వం కేవలం 5 గ్యారంటీలకు 56,000 కోట్ల మొత్తం కేటాయించాలన్న లక్ష్యంతో లోటు బడ్జెట్ను ప్రతిపాదించడం విమర్శలకు అవకాశం కల్పించింది. ఇక సిద్ధరామయ్య ప్రభుత్వం వచ్చే నెలలో ప్రవేశపెట్టనున్న 2025-26 బడ్జెట్లో ఈసారి కనీసం 4 లక్షల కోట్ల మొత్తంతో బడ్జెట్ను రూపొందిస్తారన్న అంచనా ఉన్నా అందులోనూ లోటు బడ్జెట్ అంచనా వేసే అవకాశాలున్నాయి. కేవలం గ్యారంటీలే కాదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వాల్సిన పన్నుల వాటాలో 2024-25 ఏడాది కేవలం 45,000 కోట్లు, కేంద్ర నిధుల్లో 15,000 కోట్లను మాత్రమే స్వీకరించినట్లు ముఖ్యమంత్రి ఇటీవల రాష్ట్రానికి వచ్చిన 16వ ఆర్థిక సంఘం చైర్మన్ డాక్టర్ అరవింద్ పనాగారియాకు ఫిర్యాదు చేశారు. 4 లక్షల కోట్లను స్థూల పన్నుల రూపంలో సేకరించే కేంద్రం చెల్లింపుల్లో వివక్ష చూపుతోందని ఆరోపించారు. ఈ కారణంతో ఈసారి కూడా మిగులు బడ్జెట్ ఉండబోదని తెలుస్తోంది. కర్ణాటకలో అవినీతి రాజ్యమేలుతోందని విపక్ష నేత ఆర్ అశోక్, ఇన్ఫోసిస్ మాజీ సీఎఫ్ఓ మోహన్ దాస్లు ఆరోపించారు. గత బడ్జెట్లో ప్రతిపాదించిన 3.71 లక్షల కోట్లలో కేవలం 1.7 లక్షల నిధులు మాత్రమే వినియోగించడం, కాంట్రాక్టులు, పన్నుల వసూళ్లు, సాఫ్ట్వేరుల్లో అవకతవకలు, అధికారుల్లో అవినీతి, గ్యారంటీ సొమ్ము లబ్ధిదారుడికి చేరకపోవడం వంటి కారణాలు కర్ణాటక ఆర్థిక స్థితిని దిగజార్చుతున్నట్లు వీరు ఆరోపించారు. అవినీతిని అరికడితే మిగులు బడ్జెట్ సాధ్యమని అశోక్, మోహన్ దాస్లు అభిప్రాయపడ్డారు. మొత్తంగా ఈసారి సిద్ధరామయ్య ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్పై ఆయా వర్గాల్లో భారీ అంచనాలే ఉన్నాయి. దీంతో సిద్ధరామయ్య ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉంటాయనేది చూడాలి మరి.
కర్ణాటకలో గత 15 బడ్జెట్లలో 2024-25 ఏడాది మినహా ఎప్పుడూ కూడా సీఎం సిద్ధరామయ్య లోటు బడ్జెట్ ను అంచనా వేయలేదు. దీంతో ఈసారి కూడా లోటు బడ్జెట్ అంచనా వేస్తారా లేదా అన్నది చూడాలి.